హలో అండి, welcome to our channel. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీనివల్ల ఏపీ రాష్ట్రంలో భారీగా వర్షాలు కురనున్నాయి. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురబోతున్నాయి అనేది వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ చేయకపోతే ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. తద్వారా వీడియో అప్లోడ్ చేసినప్పుడు వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు ప్రతి వీడియోని కూడా చూడొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కోస్తా కానుకుని పశ్చిమ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీనికి తోడు బీహార్, అస్సాంల నుంచి వేర్వేరుగా వాయువ్య బంగాళాఖాతం వరకు రెండు ఉపరితల ద్రోణులు, కేరళ నుంచి గుజరాత్ వరకు అరేబియా సముద్రం తీరం వెంబడి మరో ఉపరితల ద్రోణి విస్తరించాయి. వీటి ప్రభావంతో రాష్ట్రంలో రుతుపవనాలు చురుగ్గా మారాయి. శనివారం రాష్ట్రంలో అనేక చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు, కోస్తాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిశాయి. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆదివారం లేదా సోమవారం అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖలో నిపుణులైతే చెప్తున్నారు. బంగాళాఖాతంలోని ఉపరితల ఆవర్తనం, అరేబియా సముద్రం మీదుగా వస్తున్న రుతుపవన గాలుల ప్రభావంతో ఆదివారం కోస్తా, రాయలసీమలో అనేక చోట్ల వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఇంకా ఈ నెల పదిహేడు పదిహేడవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఉత్తర కోస్తాలో తీరం వెంబడి బలమైన గాలులు వీస్తున్నందున మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. ఇంకా ఉపరితల ఆవర్తన ప్రభావంతో రానున్న నలభై ఎనిమిది గంటల్లో రాష్ట్రంలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఆదివారం అల్లూరి, మన్యం, అనకాపల్లి, ఏలూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని పేర్కొంది. సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వివరించింది. ఇక శనివారం సాయంత్రం ఏ ఏ జిల్లాలో ఎంత వర్షపాతం నమోదైందని తెలుసుకుందాం. అల్లూరి జిల్లా కొయ్యూరులో ఎనభై పాయింట్ ఐదు, అనంతగిరిలో యాభై ఆరు, మన్యం జిల్లా వీరఘట్టంలో యాభై ఆరు, శ్రీకాకుళం జిల్లా పలాసలో యాభై, మన్యం జిల్లా సీతంపేటలో నలభై తొమ్మిది పాయింట్ ఐదు, తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడిలో నలభై తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం అయితే నమోదైంది. ఇదండి వాతావరణానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.